ఇలా ఉన్న దేవుడి పూజా సామాన్లు ఠక్కుమని ఇలాంటి మెరుపు అయితే వచ్చాయో చూద్దాము. చూసారా ఎంత మెరుపు, ఎంత షైనింగ్గా ఉన్నాయో. అసలు జిడ్డు అనేది లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మనం. ఎలాంటి పీతాంబరి, చింతపండు, కల్లులుప్పు, సాల్ట్లు, ఎలాంటి పౌడర్లు ఎలాంటివి ఏం యూజ్ చేయలేదు. ఇక్కడ నేను సబ్బు కూడా వాడలేదు. ఎలా క్లీన్ చేశాను, ఇంత మెరుపు ఎలా వచ్చిందో చూడాలంటే ఈ వీడియో ఓపెన్ చేయండి, ఈ వీడియో చూద్దాం. పూజా సామాను వన్ వీక్ ఒకసారి అయితే క్లీన్ చేస్తాను నేను. వన్ వీక్ అయినా కానీ చూడండి షైనింగ్ అంతగా తగ్గినట్టు ఏం అనిపించట్లేదు. ఇప్పుడు వీటిని సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. వన్ వీక్ వరకు కూడా మనకు షైనింగ్ అనేది ఏం అంతగా ఇదిగా తగ్గదు, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఈ పూజ సామాన్ క్లీన్ చేసుకోవడానికి ఒక నిమ్మకాయ ఇలా మధ్యలో కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది మనకి. హాఫ్ లెమన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ కూడా ఏం యూజ్ చేయము. ఈ లెమన్ ఒక గిన్నెలోకి పిండేసుకుందాం. మొత్తం ఇలా పిండేసుకున్న తర్వాత నేను పూజ సామాన్లు క్లీన్ చేయడానికి సెపరేట్గా ఒక స్క్రబ్బర్ని అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు క్లీన్ చేసినా ఆ స్క్రబ్బర్తోనే క్లీన్ చేస్తాను. ఈ లెమన్ వాటర్ని అంతా ఈ పూజా సామాన్కి అప్లై చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ అయితే అన్ని పూజ సామాన్లు అన్ని వాటికి అప్లై చేసుకుందాం. అందరికీ హాయ్ అండి, welcome to Poorvika clicks. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. పక్కన పెట్టుకుందాం. జస్ట్ అలా వన్ సెకండ్ అలా లెమన్ అనేది వాటికి అప్లై చేసి ఉంచాలన్నమాట. అలాగా ఉంచిన తర్వాత మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చెప్తాను ఇక్కడే నేను. ఒక డెటాల్ని అయితే తీసుకుందాం. డెటాల్ లిక్విడ్ హ్యాండ్ వాష్ ఏదైనా పర్వాలేదు, లైఫ్ బాయ్ ఉన్నా పర్వాలేదు, డెటాల్ ఉన్నా పర్వాలేదు. ఒక గిన్నెలోకి అయితే ఈ డెటాల్ లిక్విడ్ని వేసుకుందాం. హ్యాండ్ వాషెస్ ఉంటాయి కదా, లైఫ్ బాయ్, డెటాల్, ఇంకా మనం సంతూర్ అని ఇలా తెచ్చుకుంటాం కదా హ్యాండ్ వాషెస్, అచ్చంగా వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. మెరుపు అనేది ఏం తగ్గదు, మనకి బ్లాక్గా కూడా అయిపోవు దేవుడి పూజ సామాన్లు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రబ్బర్ బ్యాండ్ వేసాను. ఇక్కడ లిక్విడ్ అనేది ఎక్కువ పడిపోకుండా ఉండడానికి అలా రబ్బర్ బ్యాండ్ వేస్తే మనకు కొంచెం కొంచెం డ్రాప్స్ వైజ్గా పడుతుంది. అది కూడా ఒక చిన్న టిప్ అనుకోండి. ఇప్పుడు ఈ డెటాల్ని అప్లై చేస్తున్నాను నేను. అప్లై చేసి చూడండి, నేను ప్రెషర్ పెట్టి ఏం క్లీన్ చేయట్లేదు, జస్ట్ అలా అప్లై చేస్తున్నాను. దాంతో కూడా మనకి మెరుపు అనేది ఇక్కడే తెలుస్తుంది. అప్లై చేస్తున్నాను కదా, చూడండి. హ్యాండ్ వాషెస్ చాలా ఈజీగా, ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదలను కూడా ఈజీగా ఉట్టి హ్యాండ్ వాష్తోనే క్లీన్ చేసుకుంటే మనకి జిడ్డు మురికి ఎలాంటివి ఉండవు, ఈజీగా క్లీన్ అయిపోతాయి, చాలా ఈజీగా క్లీన్ అవుతాయి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. పీతాంబరి, సబ్బు, సాల్ట్ ఇవేం యూజ్ చేయవసరం లేదు. మీరు ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది మనకి షైనింగ్ ఎలా వచ్చిందనేది. నేను ఇక్కడ వాటర్లో క్లీన్ చేసి చూపిస్తాను, మీరే చూడండి ఎంత బాగా వచ్చిందో షైనింగ్ అనేది మనకి తెలిసిపోతుంది ఇప్పుడు వీడియోలో. చాలా నీట్గా క్లీన్గా క్లీన్ అయిపోయింది అసలుకి. ఈ మెరుపు అనేది మనకి వన్ వీక్ వరకు కూడా ఇలాగే ఉంటుంది, ఏం బ్లాక్గా అయిపోవు. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇది క్లీన్ చేసింది చేయంది పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి, మీకే తెలుస్తుంది ఎంత షైనింగ్, ఎంత మురికి అనేది లేకుండా, జిడ్డు అనేది లేకుండా ఎంత క్లీన్గా క్లీన్ అయిపోయిందో చూసారు కదా. అన్నీ అలాగే ఇప్పుడు అదే హ్యాండ్ వాష్తో నేను మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకొని చూపిస్తాను. అన్నీ ఎలా ఉన్నాయో షైనింగ్ అనేది మీకే కనిపిస్తుంది. మనకి పూజ చేసుకునే టైం లేనప్పుడు, అంత హడావిడిగా హడావిడిగా ఉన్నప్పుడు ఇలాగా హ్యాండ్ వాష్ జస్ట్ అలా హ్యాండ్ వాష్ స్క్వీ స్క్వీజ్ చేసుకొని ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి రాగి, ఇత్తడి అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. వే చాలామంది వేడి నీళ్ళలో క్లీన్ చేస్తారు, అలాంటివి అయితే త్వరగా బ్లాక్గా అయిపోతాయి. ఇలా చేసి చూడండి ఒక్కసారి, ఇలా ట్రై చేసి చూస్తే మనకి తెలుస్తుంది రిజల్ట్ అనేది. అన్నీ క్లీన్ చేస్తున్నాను ఇక్కడ చూసారు, నేను వన్ వీకే అయింది జస్ట్ క్లీన్ చేసి. అప్పుడు కూడా నేను ఇలాగే హ్యాండ్ వాష్, అప్పుడు నేను ఓన్లీ ఒక్క హ్యాండ్ వాష్ మాత్రమే యూజ్ చేశాను, లెమన్ అప్లై చేయలేదు. ఇప్పుడు మీకు చూపించడం కోసం లెమన్ ఉందని యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా మెరుపు అనేది ఎలా వస్తుందో. ఇలాగే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లో దేవుడి పూజ సామాన్లు. ఎంత జిడ్డున్నా సరే క్లీన్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు మనకి. టైం లేనప్పుడు ఇలాగ హడావిడిగా అయినా సరే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు పక్కన. వీటిని కడిగేసి చక్కగా క్లాత్తో తుడిచి ఆరబెట్టుకుంటే ఇంక చాలా బాగుంటాయి షైనింగ్గా. నేను అన్నీ క్లీన్ చేసి ఇక్కడ నార్మల్ వాటర్తో ఒకసారి కడిగేసి ట్యాప్ దగ్గర కూడా మళ్ళీ ఇంకొకసారి కడుగుతాను. ఆ వాటర్లో కడిగేసాక ఇక్కడ గిన్నెలో నీళ్ళైతే పెట్టుకున్నాను కదా నేను, ఆ వాటర్లో కడిగేసి ఒకసారి చూడండి మీరే. ఆ రాగిది రాగి గ్లాస్ ఎలా కడిగానో అలాగే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా మీరే ఎంత షైనింగ్గా ఉందో. ఇలాగే ఉంటాయి వన్ వీక్ వరకు కూడా. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి నాకు కూడా. చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు అన్నీ నేను ఇలాగే క్లీన్ చేసేసుకొని ఒక్కసారి నార్మల్ వాటర్తో ట్యాప్ కింద కూడా క్లీన్ చేసేసి చూపిస్తాను మీకు అన్నీ ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మనం. ఎలాంటి పీతాంబరి పౌడర్ యూజ్ చేయలేదు, చింతపండు కూడా వాడలేదు, కల్లులుప్పు, సాల్ట్లు ఇలాంటివి ఏం యూజ్ చేయకుండా మనకి ఈజీగా వెంటనే చూసారా ఎంత షైనింగ్ అయితే వచ్చేసాయో. మనం ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి రిజల్ట్. వన్ వీక్ వరకు కూడా మనకి ఆ మెరుపు అనేది అలాగే ఉంటుంది. మంచిగా క్లాత్తో తుడిచేసి జస్ట్ అలా ఆరబెట్టేసుకుంటే అవి వాటి మెరుపు వాటికి బ్లాక్గా కూడా ఏం అవ్వదు. మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసి ట్యాప్ కింద ఇప్పుడు చూపిస్తున్నాను, చూసారా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మెరుపు చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని కడిగేసాం కదా, కడిగేసిన తర్వాత మంచి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకొని ఆరబెట్టేసుకుందాం. వాటర్ అనేవి ఉంచేసి తుడిచేసుకుంటే మనకి వాటర్ మార్క్స్ అనేవి పడకుండా చాలా బాగుంటాయి క్లీన్గా. ఇంతే ఇవాళ వీడియో. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Poorvika clicks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు లాస్ట్లో ఫోటో కూడా యాడ్ చేస్తాను. Thanks for watching. Bye bye.